ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు. ఇలా చేయకపోవడం వల్ల వీడియో అనేది అందరికీ రీచ్ అవ్వదు అనమాట. అందరికీ రీచ్ అవ్వాలంటే కంపల్సరీగా మీరు సబ్స్క్రైబ్ లైక్ చేసుకోవాలి. ఈరోజు నేను మీకు చెప్పబోయేది ఏంటంటే Earthing అంటే ఏంటి, Grounding అంటే ఏంటి, వీటి మధ్య తేడా. ఇది Earthing Grounding అనేవి వినడానికి రెండు ఒకేలా ఉన్నా కానీ వీటి మధ్య వీటి పర్పస్ చాలా డిఫరెంట్ అనమాట. ఇప్పుడు ఇది ఇండస్ట్రీ అయినా అలాగే హౌస్ వైరింగ్ సైడ్ అయినా ఈ రెండు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను మీకు Earthing గురించి చెప్తాను. ఒక ఈక్విప్మెంట్ తీసుకుందాం, ఏదో ఒక ఈక్విప్మెంట్. సో ఈక్విప్మెంట్కి మెటల్ బాడీ అనేది ఉంది. ఈక్విప్మెంట్ మనం ఆన్ చేస్తే ఆన్ అవుతుంది. సో మనం టచ్ చేసినా కూడా ఎలక్ట్రిక్ షాక్ కొట్టట్లేదు, రన్నింగ్గా ఉంది. ఏదో సమ్ ప్రాబ్లం వచ్చింది, మనం ఆన్ చేసాం, ఏదో సందర్భంలో మెటల్ బాడీ ఆ ఈక్విప్మెంట్ని పట్టుకున్నాం, షాక్ కొడుతుంది. సో ఈ షాక్ అనేది మనకి ప్రమాదకరం. సో మనం ఈ షాక్ నుంచి మనకు తగలకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ఆ ఫాల్ట్ కరెంట్ని మనం భూమికి పంపించేయాలి. సో ఎప్పుడైతే భూమికి పంపించామో షాక్ అనేది మనకు తగలదు. సో ఈ భూమికి పంపించే ఈ ఫాల్ట్ కరెంట్ ఏదైతే ఉందో ఈ భూమికి పంపించే ప్రాసెస్ని మనం ఏమంటామంటే Earthing అని అంటాం. ఓకే, ఇది మనల్ని ఏం చేస్తుంది, మనల్ని రక్షిస్తుంది, ప్రాణహాని అంటే మన షాక్ కొట్టకుండా మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. అలాగే ఈ Earthing అనేది ఫాల్ట్ కరెంట్ని భూమికి పంపిస్తుంది. అలాగే దీనివల్ల ఈ యొక్క సిస్టమ్ ఏదైతే ఎక్విప్మెంట్ ఉందో అది సేఫ్ అవుతుంది అనమాట. ఓకే, ఆ ఎక్విప్మెంట్లో ఏమైనా ఎలక్ట్రానిక్స్ సంబంధించినవి ఉండొచ్చు, ఆ సమయంలో అవి కాలిపోవచ్చు, ఏదైనా జరగవచ్చు. అందుకోసం అని చెప్పేసి Earthing అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఉదాహరణకి ఒక ఫ్రిడ్జే తీసుకుందాం. ఉదాహరణ లేదు, ఫ్రిడ్జ్ బదులు వాషింగ్ మిషన్ తీసుకుందాం. వాషింగ్ మిషన్ అనేది ఒక పెద్ద మెటల్ బాడీ కూడా ఉంది దానికి. మనం ఆన్ చేసాం, బాగానే రన్ అవుతుంది. ఏదో కొన్ని సందర్భాల్లో మనం పట్టుకుంటే ఏదో ఫాల్ట్ వచ్చి, లేదా ఏదైనా ఒక ఫేస్ వైర్ కట్ అయ్యి ఆ ఫేస్ వైర్ బాడీకి టచ్ అయ్యి మనం పట్టుకుంటే షాక్ కొడుతుంది. సో దాన్ని పట్టుకుంటే షాక్ కొట్టినప్పుడు మనకి చాలా ప్రమాదకరం షాక్ అనేది. సో ఈ షాక్ మనకు తగలకుండా ఉండాలంటే దానికి ఆ మెటల్ పార్ట్ ఏదైతే ఉందో ఆ మెటల్ పార్ట్ నుంచి ఒక వైర్ తీసుకొని అది డైరెక్ట్గా ఎర్త్కి కనెక్ట్ అయ్యే విధంగా చూసుకోవాలన్నమాట. సో ఎప్పుడైతే ఈ యొక్క మెటల్ పార్ట్కి పవర్ అనేది మనం పట్టుకుంటే పవర్ అనేది వస్తుందో, ఆ పవర్ వచ్చింది, ఆ వచ్చే పవర్ కరెంట్ ఏదైతే ఉందో డైరెక్ట్గా ఎర్త్కి వెళ్ళిపోద్ది. అప్పుడు మనకి షాక్ అనేది కొడుతుంది. సో ఇది Earthing అంటే. సో Grounding గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. Grounding అనేది చాలా చాలా ఇంపార్టెంట్. Grounding అంటే ఏంటంటే, ఉదాహరణకి ఒక సబ్ స్టేషన్ తీసుకుందాం. సబ్ స్టేషన్లో ట్రాన్స్ఫార్మర్స్ ఉంటాయి.
ట్రాన్స్ఫార్మర్ యొక్క న్యూట్రల్ ఏదైతే ఉందో దాన్ని భూమికి కలుపుతారు, ఎర్త్కి కలుపుతారు. ఈ కలిపే విధానాన్నే మనం ఏమంటామంటే గ్రౌండింగ్ అని అంటాం. సో ఈ గ్రౌండింగ్ అనేది ఏం చేస్తుందంటే సిస్టమ్ యొక్క వోల్టేజ్, ట్రాన్స్ఫార్మర్ యొక్క వోల్టేజ్ ఏదైతే ఉందో స్టెబిలైజేషన్గా ఉంచుతుంది, స్టేబుల్గా ఉంచుతుంది అనమాట. సో గ్రౌండింగ్ అనేది చేయడం వల్ల వోల్టేజ్ అనేది స్టేబుల్గా ఉంటుంది. అలాగే సిస్టంలో ఎటువంటి డిస్టర్బెన్సెస్ అనేవి ఉండవు. అలాగే లైట్నింగ్ స్ట్రైక్స్ వచ్చినప్పుడు ప్రొటెక్షన్ అనేది ఉంటుంది. ఇంకా ట్రాన్స్ఫార్మర్ని న్యూట్రల్కి కలపడం వల్ల ఇన్ కేస్ వోల్టేజెస్లో ఎనీ రైజెస్ ఉన్నప్పుడు, అంటే వోల్టేజ్లో సడన్గా పెరిగినప్పుడు, సో ఈ డ్యామేజ్ అవ్వకుండా, ట్రాన్స్ఫార్మర్లో వైండింగ్స్ అవి డ్యామేజ్ అవ్వకుండా ప్రొటెక్షన్ అనేది ఉంటుంది అనమాట. సో దీనివల్ల మనకి ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. Earthing అంటే ఏంటి? మనకి హ్యూమన్ సేఫ్టీ కోసం వాడతారు. ఓకే, గ్రౌండింగ్ అంటే సిస్టమ్ సేఫ్టీ కోసం వాడతారు. ఇది Earthing అనేది మెటల్ బాడీ నుంచి ఎర్త్కి కనెక్ట్ చేస్తారు. అదే గ్రౌండింగ్ అంటే న్యూట్రల్ పాయింట్ని ఎర్త్కి కనెక్ట్ చేస్తారు. ఫ్రెండ్స్, మనకి ఎర్తింగ్లో తెలుసుకున్నాం, పైప్ ఎర్తింగ్ అని, ప్లేట్ ఎర్తింగ్ అని, రాడ్ ఎర్తింగ్ అని, అలాగే కెమికల్ ఎర్తింగ్ అని విన్నాం, చాలా విన్నాం, ఇలాంటివి ఉంటాయి ఎక్కువగా. సో ఈ Earthing అనేది ఇండస్ట్రీలో అయినా కానివ్వండి, మనకి ఇన్ హౌస్ హోల్డ్ సైడ్ అయినా కానివ్వండి, మనకి ఏ టైప్ Earthing సూట్ అవుతుందో అటువంటిది మనం వాడాలి. స్టాండర్డ్స్ ప్రకారంగా, ఎలక్ట్రికల్ స్టాండర్డ్స్ ప్రకారంగా సబ్స్టేషన్స్లో అయితే Earthing రెసిస్టెన్స్ ఏదైతే ఉందో లెస్ దాన్ 1 ఓమ్ అనేది ఉండాలి. ఎంత తక్కువ ఉంటే అంత మంచిది. అదే హౌస్ హోల్డ్స్కి వచ్చేటప్పటికైతే, ఇళ్ళకి సైడ్ వచ్చేటప్పటికి లెస్ దాన్ 5 ఓమ్స్ అనేది ఉండాలి. సో రెసిస్టెన్స్ అనేది ఎంత తక్కువ ఉంటే అంత మంచిది. మనం గ్రౌండింగ్ చేసే సమయంలో కానివ్వండి, Earthing చేసే సమయంలో కానీ ఎర్త్ పిట్స్లో ఎలక్ట్రోడ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎర్తింగ్కి లేదా గ్రౌండింగ్కి సూటబుల్ అయ్యే ఎలక్ట్రోడ్స్ను మాత్రమే వాడాలి. అలాగే మాయిశ్చర్ ఉండడం కోసం, ఎర్త్ పిట్లో మాయిశ్చర్ అనేది ఉండడం కోసం చార్కోల్స్ని, అలాగే చార్కోల్ని, సాల్ట్స్ని వాడాలి. ఇప్పుడు చాలామంది ఎక్కువగా కెమికల్స్ వాడేస్తున్నారు. సో అది వేరే ప్రాసెస్ అనమాట. ఓకే, దాన్ని వదిలేయండి. సో ఇవి న్యాచురల్ ప్రాసెస్ గురించి నేను చెప్తున్నాను. ఇప్పుడు అందరూ కెమికల్స్ వేసేస్తున్నారు. సో ఫైనల్గా మనం ఏం తెలుసుకున్నాం? Earthing అనేది మనకి హ్యూమన్స్కి ప్రొటెక్షన్ కోసం వాడతారు. అలాగే గ్రౌండింగ్ అనేది సిస్టమ్ ఏదైతే ఉందో, ఎలక్ట్రికల్ సిస్టమ్ ఏదైతే ఉందో ఇంబ్యాలెన్స్ అవ్వకుండా స్టేబుల్గా ఉండడం కోసం వాడతారు. సో రెండు వినడానికి ఒకేలా ఉన్నా దాని యొక్క పనితీరు అనేది వేరు. ఓకే, సో ఇది మీకు చాలా క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను.